సద్గుణముల మంచి విశ్వాసి, ఆ మంచి విశ్వాసి యొక్క 12 లక్షణాలు, 12 గుణములు. మొదటి గుణమును, లక్షణమును మనం కొంతమటుకు ఆలోచించగలిగాం, నేర్చుకోగలిగాం. ప్రియులారా, ఈ మొదటి లక్షణం, గుణము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది, ప్రాధాన్యమైనది, ప్రాధాన్యతను చోటు చేసుకున్నది, సంతరించుకున్నది. విశ్వాసి ఈ మొదటి లక్షణములోనే, గుణములోనే సక్సెస్ కావాలి. సక్సెస్, ఫెయిల్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ మొదటి గుణముతోనే మిగిలిన 12 గుణములు లింక్ అయి ఉంటాయి, ఆధారపడి ఉంటాయి. ఇందులో ఫెయిల్ అయితే మిగిలిన 11 వాటిలో కూడా ఫెయిల్ అయిపోతారు, ఫెయిల్ అయిపోయినట్టే. ఎందులో అని మనం చెప్పుకున్నామంటే ప్రేమ. ప్రేమ ఇది మొదటి ఆజ్ఞ. నీ దేవుడైన ప్రభువును మీరు ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఇది ఆజ్ఞ. ఇప్పుడు 12 లక్షణాలు కూడా ఆజ్ఞలే. ఇది ప్రధానమైన ఆజ్ఞ, ముఖ్యమైన ఆజ్ఞ.
ప్రప్రథమైనటువంటి ఆజ్ఞ. ఈ ఆజ్ఞలో ఫెయిల్ అయితే మిగిలిన 11 ఆజ్ఞలలో ఫెయిల్ అయిపోయినట్టే అని గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చవలెనని నేను బతిమాలుకొనుచున్నాను అన్నాడు అపోస్తులుడైనటువంటి పౌలు గారు. అంతవరకు మనం గడిచిన వారం చూడగలిగాం. ఈ ప్రప్రథమైన ఈ మొదటి ఆజ్ఞ అనేది ఏదైతే ఉందో దానిలో మనం ఫెయిల్ కాకుండా సక్సెస్ అయ్యే విధంగా జాగ్రత్తలు చేపట్టి తీరాలి. ఎందుకంటే ఇందులో సక్సెస్ కాకుండా 2 నుంచి చివరి వరకు ఉన్నటువంటి ఆజ్ఞలలో సక్సెస్ కాలేము. ఈ ఒక్క దాని విషయంలో ఫెయిల్ అయితే అన్ని ఆజ్ఞల విషయంలో మనం ఫెయిల్ అయిపోతాము. ఇది గుర్తుపెట్టుకోవాలి, మరువకూడదు.